నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ప్రసాదంలో ధనుర్మాసం ప్రసాదాల్లో విశేష ప్రాచుర్యం కలిగింది కుడారై ప్రసాదం. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా చక్కెర పొంగలేనండి. ముందుగా డ్రై ఫ్రూట్స్, మనం ఏ కొలత అయితే బియ్యం తీసుకుంటున్నామో దానికి మూడు రెట్లు పెసరపప్పు, చక్కెర మన రుచికి సరిపడా చక్కెర, నెయ్యి, ఆవు నెయ్యి అండి. కాస్త నెయ్యి ఎక్కువ పడుతుంది. ముందుగా పాలు ఒక అరగంట ముందు నుంచి పొయ్యి మీద పెట్టి ఉంచానండి. ఇది వన్ లీటర్ పాలు. అలా మరిగి మరిగి అప్పుడు హాఫ్ లీటర్ అయినాయి. ఈ పాలు మరగటమే ఎక్కువ ప్రాసెస్ అన్నమాట. ముందుగా ఒక కడాయి పెట్టుకుని కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ ప్రసాదానికండి ఎక్కువ నెయ్యి బాగా వాడాలన్నమాట, వాడతారు. ముందుగా నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఒక్కొక్కటిగా వేయించి తీసుకోవాలి. కొబ్బరి మనం తీసుకున్న క్వాంటిటీకి బట్టి మనం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక పావు టూ స్పూన్స్ కొబ్బరి పలుకులు వే వేయించి పక్కన పెట్టుకుని కొద్ది కొద్దిగా బాదం, జీడిపప్పు, కిస్మిస్ కూడా, గుమ్మడి గింజలు కూడా వేయించి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి, లేదా మాడతాయి. ధనుర్మాసం అనేసరికి రకరకాల ప్రసాదాలతో ప్రతిరోజు ఉంటాయి కదా. ఇది ఈ ప్రసాదం వేగుతున్నాయండి. ముందుగా మనం తీసుకున్నవి బియ్యం కాస్త కడిగి నీరంతా వాడితే వాడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బియ్యం అండి కొత్త బియ్యం కాదు, కాస్త త్వరగా ఉడికిపోయే బియ్యం. మీకు వీలైతే కొర్ర బియ్యం కూడా బాగుంటాయి ఇందులోకి. కొర్రలు కొర్ర బియ్యం వేసేటప్పుడు అయితే ఒక కనీసం త్రీ ఫోర్ అవర్స్ ముందు నానబెట్టుకోవాలి కొర్ర బియ్యం. మనం ఏ ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటున్నామో దానికి మూడు రెట్లు పెసరపప్పు వాడుకోవాలి. నేను టూ స్పూన్స్ బియ్యం, త్రీ స్పూన్స్ పెసరపప్పు క్వాంటిటీ తీసుకున్నానండి. మనం టెంపుల్స్లో ఏదైతే ఎక్కువ మొత్తంలో చేస్తారు కాబట్టి ఎక్కువ ఎక్కువ వేస్తారు. మన ఇంట్లోనే కదండి, కొద్ది కొద్దిగా ఇలా చేసుకోవచ్చు. ఇలా లో ఫ్లేమ్లో నెయ్యి వేసుకుని ఇలా బియ్యం పెసరపప్పు కూడా బాగా వేయించుకోవాలి. అంత చక్కెర పొంగలి సేమ్ అదే, కాకపోతే ఏంటంటే ఉత్తి పాలతోనే అలా బాగా కలుపుతూ నెయ్యి నెయ్యి వేసుకుంటూ చెయ్యాలన్నమాట.
బాగా వేగిందండి. ఇప్పుడు పాలు పోసేసుకుందాం. వన్ లీటర్ పాలు హాఫ్ లీటర్కి మరిగాయి కదా, ఆ పాలు అనమాట. అవి వేసేసుకుని ఇంకా అలా లో ఫ్లేమ్లో ఉడికే వరకు కలుపుతూనే ఉండాలి. ఈ కలపటంలోనే ఆ ప్రసాదానికి రుచి వస్తుందన్నమాట. మామూలుగా అయితే మనం ప్రసాదాలు ఎక్కువ అంత కలపం కదా, చక్కెర పొంగలి దద్దు మామూలు పరమాన్నం కూడా జస్ట్ ఐదు నిమిషాలు అలా కలుపుతాం. ఇది అలా కాదు, కోవా చేసినట్టు అలా కలుపుతూనే ఉండాలండి. ఉడికిపోయింది. మీకు ఎవరైనా కావాలి అనిపిస్తే కాస్త పచ్చికోవా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించినవన్నీ వేసేసుకోండి. వేసేసుకుని చక్కెర పెసరపప్పు ఎంత తీసుకుంటున్నామో అంత చక్కెర పడుతుందండి రుచికి కరెక్ట్గా కొలతకి. కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకాస్త వేసుకోండి. బాగా కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ఐదారు యాలకులు శుభ్రంగా పొడికొట్టి వేసుకోండి. అంతే అండి, చాలా రుచిగా చేసుకునే కుడారై ప్రసాదం చక్కెర పొంగలి మన ఇంట్లోనే ఈజీగా చేసుకుందాం. మళ్ళీ ఒక టూ స్పూన్ పెద్ద స్పూన్స్తో టూ స్పూన్స్ నెయ్యి పడుతుందండి. నేను ఇంకా తక్కువే వేసాను, ఇంకా వెయ్యాలండి నెయ్యి. పైకి తేలుతూ ఉండాలి నెయ్యి. ఎలాచీ పౌడర్ కూడా వేసేసుకుని కలిపేసేసి స్వామివారికి నివేదన చేసేసుకోవటమే. అంతే అండి. ఆండాళ్ తల్లి తన సేవకులతో చే కలిపి ఇలా భక్తితో చేసి పెట్టిందంట స్వామివారికి ప్రసాదాన్ని నివేదన చేసి పెట్టిందనమాట. నచ్చిందండి? నచ్చితే కం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో నారాయణాయ. తిరుమల ప్రసాదాల్లో వడలు ఉంటాయి కదా, ఉత్తి వడలు, అవి వడలు కూడా ఛానల్లో ఉన్నాయి, చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి. Thank you. Welcome to Modern Poet Madhuri's Kitchen.